హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో నాటుకోడి chicken curry ఎలా చేసుకోవాలో చెప్తాను. సో ఇంగ్రీడియంట్స్ వచ్చి కొత్తిమీర, ఆనియన్స్ ఇలా ఫోర్ తీసుకొని కట్ చేసుకున్నాను. ఇదేమో వెల్లుల్లి పొట్టు తీసుకొని ఒక ఫైవ్ తీసుకున్నాను. కొంచెం చెక్క తీసుకోండి. సో మనకి పచ్చి కొబ్బరి రెండు చిప్పలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీలోకి వేసుకోండి. సో పుదీనా, సో కొబ్బరిలోకి అల్లము, చెక్క, కొంచెం పుదీనా వేసి దీన్ని మిక్సీ పట్టుకోవాలి మసాలా కోసం అనేసి. సో ఇదంతా రెడీ అయినాక ఒక స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసి హీట్ చేయాలి. సో హీట్ అయిన ఆయిల్లోకి ఫస్ట్ ఆనియన్స్ వేద్దాము. మనం తీసుకున్న ఆనియన్స్లో హాఫ్ మాత్రం వేసుకోండి. సో ఇంకా హాఫ్ మనం మసాలా పట్టించుకోవాల్సి ఉంటుంది. సో దీని తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోండి, కొద్దిగా రెడ్ వచ్చే వరకు. సో ఇలా ఫ్రై చేసుకున్న వాటిలో కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా వేసి బాగా కలుపుకోండి. సో ఇవి కూడా పచ్చివాసన రాకుండా ఉండేలాగా కలుపుకోవాలి. సో ఇది కొద్దిసేపు కలుపుకున్న తర్వాత మనము వేరే ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి. సో ఈ లోపు మీకు ఇంకో మసాలా ఎలా చేయాలని చెప్తాను, ఎందుకంటే ఆ క్లిప్ మిస్ అయింది. సో మనము సగం ఆనియన్స్ ఇందులో వేసుకున్నాం కదా, ఇంకో సగం ఆనియన్స్ ప్లస్ టమోటా ప్లస్ ధనియాల పొడి వేసి ఒక మిక్సీ పట్టుకోవాలి. ఇది వచ్చి కొబ్బరి మసాలా. సో ఫస్ట్ కొబ్బరి మసాలా వేసేసి మనము కొంచెంగా వేయించుకోవాలి, కొంచెం పచ్చివాసన రాకుండా. సో ఇది వేగిందని మనకు ఎలా తెలుస్తుందంటే, సో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వేయించుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ ఇలా పైకి తేలుతుంటుందండి. సో అప్పుడు మనకు పచ్చివాసన రాకుండా ఫ్రై అయినట్టు. సో ఇది ఫ్రై అయిపోయింది కాబట్టి మనము అది ఆనియన్ ప్లస్ టమోటా మసాలా వేసుకునేసి కొన్ని టమోటాస్ ఒక two to three pieces cut చేసుకొని వేసుకోవాలి. సో ఇవి కూడా బాగా వేగాలి, పచ్చిగా లేకుండా. సో ఈ మసాలాతో పాటు టమాటో అన్నీ వేయించుకోవాలి కొద్దిసేపు. సో దీన్ని కూడా అంతే అండి. సో ఇది మనకు ఫ్రై అయినట్టు ఎలా తెలుస్తుందంటే ఆయిల్ కొంచెం పైకి వస్తుంది. అప్పుడు కొంచెం కారం వేసుకొని మీకు ఎంత కావాలంటే అంత, మేము కొంచెం కారం బాగానే తింటాము. సో అందుకని ఒక టూ టు త్రీ స్పూన్స్ వేసుకున్నాము. సో ఇప్పుడు కారాన్ని మసాలాని బాగా కలుపుకోవాలండి, బాగా మిక్స్ అయ్యేలాగా. సో ఇలా కలుపుకున్న తర్వాత మనము సాల్ట్ వేసుకోవాలి. మేము రాక్ సాల్ట్ వేసుకున్నాము, కొంచెం టేస్ట్ బాగా వస్తుంది. సో ఇలా కలిపిన తర్వాత మనం చికెన్ తీసుకోవాలి. చికెన్ వచ్చి ఇది మేము క్లీన్ కట్ చేసి క్లీన్ చేసుకున్నాము ఒక two to three times. So ఈ ఈ చికెన్ వచ్చి మనం కుక్కర్లోకి వేసేసుకోవాలి. సో దీంతో పాటు మనం ఫస్ట్ మసాలా ఫ్రై చేసుకున్నాం కదా, సో దాన్ని కూడా వేసుకోవాలి. దీన్ని కూడా వేసుకునేసి ఆ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ టైంలోనే పీసెస్కి మసాలా పట్టేది. సో రెండింటిని బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు దాని మీదే పెట్టేసి పొయ్యి మీద కొంతసేపు వేయించుకోవాలి.
సో వేయించుకున్న తర్వాత ఇలా లైట్గా వాటర్ దాని చికెన్లో నుంచి కొద్ది కొద్దిగా వాటర్ వస్తుందండి. సో దీంట్లోకి మనం మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో ఫస్టే మనం విజిల్ పెట్టేయకుండా మసాలా వేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకొని నార్మల్ విజిల్ పెట్టకుండా నార్మల్గానే కుక్ చేసుకోండి ఫస్ట్లో కొద్దిసేపు. సో మీలో ఎంతమందికి నాటుకోడి కూర అంటే ఇష్టమో కామెంట్లో చెప్పండి. సో దాని కాంబినేషన్గా కూడా మీరు ఏం తింటారో కూడా ఒకసారి చెప్పండి. సో ఇప్పుడు కొంచెం మనం బాగా కలుపుకునేసి కొద్దిగా మనకి ఎంత లిక్విడ్ లాగా కావాలనుకుంటే సో అంత వాటర్ వేసుకోండి. సో వాటర్ వేసుకునేసి మనం దీన్ని కుక్కర్ పెట్టేసుకున్నాము. సో ఫైవ్ విజిల్స్ పెట్టుకున్నామండి మేము. ఫైవ్ విజిల్కి ఇలా మంచిగా రెడీ అయిపోయింది. సో మీకు వాటర్ కొంచెం ఎక్కువగా ఉంది అనిపిస్తే కొంచెం ఇంకా కొద్దిసేపు నార్మల్గా స్టవ్ మీద పెట్టుకునేచ్చు. సో మాకైతే సరిపోయింది. సో ఇప్పుడు వచ్చి మేము దీంట్లో కాంబినేషన్ దోశ వేసుకుంటున్నామండి. దోశ చికెన్ కాంబినేషన్ అయితే చాలా బాగుండిందండి. సో ఖచ్చితంగా కమెంట్ చేయండి మీకు ఏ కాంబినేషన్ అయితే బాగుంటుందని. Please do like, share and subscribe to our channel Masti Manasa. మీరు ఒకవేళ ఈ కర్రీ ట్రై చేస్తే ఎలా వచ్చిందో కూడా నాకు ప్లీజ్ చెప్పండి. Thank you.